మొత్తం ఎంతమ్మా?
మొ- మొత్తం ఇరవై ఏళ్ళు సార్.
ఇరవై వేలు అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్లో వస్తుంది.
సుఖీ బావ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు పదహైదున మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.
free bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir, చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ సార్.
అదే మాదిరిగా ఇప్పుడు మీకందరికి కూడా అమ్మా బియ్యం కూడా ఇస్తున్నారు కదా, రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా,
ఫ్రీగా ఇస్తున్నారు సార్.
ఇంటి దగ్గరనే ఇస్తాం. కొంతమందికి ముసలి వాళ్ళు ఉన్నా వికలాంగులున్నా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా, పింఛన్ ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా.
అవును సార్, ఇస్తున్నారు సార్. ఒక ఒకటో తేదీ ముందే ఇస్తున్నారు సార్,
ఒక్కోసారి హాలిడే ఉంటే ఒకటేసారి ముందు ఇస్తాం, లేకపోతే మొదలు తారీఖున పేదల సేవలో తప్పకుండా మీ దగ్గరికి అందరూ వస్తారు.
ముందే ఇస్తున్నారు సార్, ఒకరోజు ఇస్తున్నారు సార్.
వస్తున్నారా? ఇంత మునిపు ఎప్పుడన్నా వచ్చారే మరిగా?
వస్తున్నారు సార్. రాలేదు సార్,
ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా?
ఆలోచించలేదు సార్.
అదే డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి.
చాలా హ్యాపీ సార్, మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు సార్.
కాబట్టి మీలో మార్పు రావాలి, మీలో కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేసుకున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది. ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి వాస్తవం అని. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా వస్తున్నాయి కదా, ఇవన్నీ వస్తున్నాయని చేలు పైకెత్తండి. ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని. ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా? రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఎన్డీఏనే గెలవాలి, తెలుగుదేశం పార్టీ ఉండాలి, అవునా కాదా? మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు, మరిచిపోయినప్పుడు మళ్ళీ అగాతంలోకి వెళ్ళిపోతా ఉంటాం. Okay, very good. తర్వాత అమ్మా
హలో హలో
నెక్స్ట్ తమ్ముడు మాట్లాడు.
హలో హలో సార్, నా పేరు
మాట్లాడా రాని వరగారండి.
హలో
ఏ వరగారు
హలో సార్, నా పేరు అనిల్ కుమార్, తూర్పు వీరాపాలెం గ్రామం, దర్శి మండలం సార్. నేను ఇక్కడ ఒక రెండు ఎకరాల్లో ఒక ఎకరము చిన్న కోళ్ళ పరిశ్రమ వేసుకున్నాను సార్. నేను దాన్ని నేను ఒక నిరుద్యోగ నిరుద్యోగిగా ఉన్నాను సార్ నేను ఇక్కడ. సో ఇక్కడ నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే అందరూ స్వయంగా ఉపాధి కల్పించుకోవాలంటే కొంచెం చిన్నపాటి అవకాశాలు అందరి దగ్గర ఫైనాన్షియల్గా ఉండదు సార్, ప్రాబ్లం అదొకటి ఉంది. కానీ బ్యాంక్లో ఇప్పుడు గేదెలకి వాటికి ఇచ్చినంత ఈజీగా ఈ కోళ్ళ పరిశ్రమ మీద లోన్లు ప్రొవైడ్ చేయట్లేదు సార్. మేము దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అంటే నేను ఒక్కనే కాదు, అందరూ అనేది అందరూ అనేది జాబ్లో ఉండకపోవచ్చు, కొంతమంది నిరుద్యోగులు ఉంటారు, స్వయం ఉపాధి కోరుకునే వాళ్ళు ఉంటారు సార్. మాకు దీని మీద మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఏ పరి ఏ ఏ భరోసా మా లాంటి వాళ్ళకి మీరు ఇవ్వాలనుకుంటున్నారు సార్?
నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను డిగ్రీ చేశాను సార్.
డిగ్రీ ఏం చేసావమ్మా?
డిగ్రీ చేసిన తర్వాత గ్రాఫిక్ డిజైనర్గా one and half year job చేశాను సార్. తర్వాత నేను ఓన్గా ఇలా ప్రొడక్షన్ చేసుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇంటి దగ్గరనే వర్చువల్గా కూడా వర్క్ చేసే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది.
అవును సార్.
నువ్వెందుకు ఆ పని కూడా చేయకూడదు? రెండు పనులు
కొన్ని రోజులు ఫ్రీలాన్సింగ్ చేశాను సార్. కానీ నేను ఇంకా కొత్తగా దీని దీని గురించి ట్రేడింగ్ వైపు అలా వెళ్దామని ఇలా
అంటే రెండు కూడా చేయొచ్చుగా తాత్కాలికంగా. నీకు అందులో ఆదాయం వస్తుంది, ఇందులో ఆదాయం వస్తుంది.
చేస్తున్నాను సార్. నేను వస్తుంది సార్, వస్తుంది సార్. దాన్ని నేను అప్పుడప్పుడు ఫ్రీలాన్సింగ్ కూడా చేస్తుంటాను సార్. నేను అది నేను ప్రీవియస్గా చేసిన వాళ్ళు ప్రాజెక్ట్ ఇస్తే దాన్ని కంటిన్యూ చేసుకుంటుంటాను.
మీరు చెప్పినట్టు యువత ఊర్లో ఊరికే ఉండకుండా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఇంటి దగ్గర కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలన్నా పనిచేసే అవకాశం వచ్చింది.
అవును సార్.
రెండోది నువ్వు చెప్పినట్టు పౌల్ట్రీ కానీ, లేకపోతే గొర్రెల పెంపకం కానీ, మేప మేకల పెంపకం కానీ, ఆవుల పెంపకం కానీ, ఇవన్నీ కూడా పాడి పరిశ్రమ కానీ ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు వ్యవసాయంతో సమానంగా.
అవును సార్. అవును సార్.
దీనివల్ల ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. అదే మరి మిమ్మల్ని అందరినీ ఎంఎస్ఎంఈ ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ఆలోచన.
Okay sir.
ఒకప్పుడు ఇంటికి ఒక IT professional అనుకున్నాను. దానివల్ల ఈరోజు మీరు చూస్తే ప్రపంచం మొత్తం ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళు ఇండియన్స్ అయితే వాళ్ళల్లో ముప్పై మూడు శాతం తెలుగు వాళ్ళు ఉన్నారు. అది ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ప్రారంభించిన ఉద్యమం ముందు చూపు.
Okay sir.
దానివల్ల ఈరోజు ఎక్కడికి పోయినా మన వాళ్లే ఉన్నారు. ఇప్పుడు నేను ఆలోచించేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఎంఎస్ఎంఈ పెట్టాలి.
Okay sir.
తొందరలోనే ఒక రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో పెడతాం.
Okay sir.
Visakhapatnam, Rajahmundry, Vijayawada, Tirupati, Anantapur కేంద్రంగా రీజనల్ కేంద్రాలు పెడతాం. ప్రతి ఒక్క మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తాం. ఏం చేస్తాం, ఐడియాస్ ఇస్తాం, హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం, వెంచర్ క్యాపిటల్ ఇప్పిస్తాను. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం.
చేసి ఒక బ్రిడ్జ్ కట్టారు సార్. చిన్న సాయిల్ వర్క్ ఉంది సార్. ఒక డిస్టెన్స్ ఎంతంటే ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు డిస్టెన్స్ ఉంది. దానివల్ల మనం ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ నుంచి దర్శి ఒక ఐదు కిలోమీటర్లు, అక్కడ నుంచి ఉల్లగల్లు వెళ్ళాలంటే ఒక నైన్ కిలోమీటర్, మొత్తం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వస్తుంది. మనకు అది ఒక్కటే హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ క్లియర్ అయితే ఫైవ్ కిలోమీటర్స్లో మనం అక్కడికి రీచ్ అయిపోవచ్చు సార్. ఏడెనిమిది గ్రామాల కనెక్టివిటీ ఉంది సార్ ఇటువైపు.
కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దాన్ని టేకప్ చేసి ఒక రెండు నెలల లోపల పూర్తి చేసేయండి. Will complete.
నమస్తే సార్. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నిధి కార్యక్రమం వచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్. నాది నేను పుచ్చ అచ్చిరెడ్డి, బొట్లపాలెం గ్రామం, ఈ పక్క విలేజే. నేను ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తా ఉన్నాను సార్. వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నాను. ఇదివరకటికి ఇప్పటికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది సార్. కూలోళ్ళు అది కష్టంగా ఉంటుంది. దానికి తోడు యంత్రాల రూపంగా మీరు కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి రైతుకి సులభతరంగా ఆదాయక వనరులు చూపించే మార్గం మీద చూస్తారని మేము భావిస్తా ఉన్నాం సార్. మాకు రైతుకి ఏ విధంగా మీరు లాభదాయకంగా మన ప్రభుత్వం తరఫున ఎట్లా చేస్తారో మాకు కొద్దిగా రైతులకు వివరించాలి సార్.
ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రెడ్డి గారు. మీ పేరేమన్నారు?
అచ్చిరెడ్డి సార్.
అచ్చిరెడ్డి గారు, ఈరోజు మనం వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాను. ఆగస్టు పదహైదుకు మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు. నేరుగా మీరు వాట్సాప్లోకి పోతే ఏ పని కావాలన్నా, సర్టిఫికేట్ కావాలన్నా, పని కావాలన్నా అన్ని పనులు అయిపోతాయి. మీకు తెలుసా అది?
ఓకే సార్, తెలుసు సార్, ఉపయోగించుకుంటాం సార్.
తెలుసా? ఉపయోగించుకుంటున్నారా? ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే అది తెలుసు అనేవాడు చేలుపైకి ఎత్తండి. అందరికీ ఐడియా ఉంది. పనులు అవుతున్నాయా? పదహైదో తారీఖు డెడ్ లైన్. అందరూ కూడా మళ్ళీ ఏ ఆఫీసుకు పోయే పని లేదు. మీ పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి పోయే పని లేదు. మీ ఇంట్లో కూర్చొని చెట్టు కింద కూర్చొని నీకు ఏ పని కావాలన్నా చేపించే బాధ్యత నాది, జవాబుదారీతనం తీసుకొస్తాం. ఇప్పుడు మా మిత్రుడు అచ్చిరెడ్డిగా పిచ్చిరెడ్డి గారు ఒక మాట అడిగారు. రైతులు కూలీలు రావడం లేదు, ఇబ్బందులున్నాయి, ఆర్థిక అభివృద్ధిలో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పరిణామాలు. అందుకే నేను ట్రాక్టర్స్ ఇంట్రడ్యూస్ చేశాను, హార్వెస్టర్లు తీసుకొచ్చాను, నాట్లేసే మెషిన్లు తీసుకొచ్చాను.